కిష్కింధాకాండము 14వ సర్గము. శ్రీరాముడు సుగ్రీవునకు భయం పోవా నుత్సాహోక్తులు చెప్పుట. అంతటా సుగ్రీవుడు అధికమైన రోషముతో తల ఎత్తి నాలుగు దిశలు చూచి జుంజువాతముల వెంబడి వచ్చు వేగముల గర్జనలను బోలిన గర్జనలు వినిపించి బాలసూర్యుని వంటి కాంతిగలవాడై క్రియాదక్షుడగు రాముని చూచి వానరుల రేడు వాలిచే రక్షింపబడుచున్న కిష్కిందా పట్టణమిదే రామచంద్ర, ఇచ్చటికి వచ్చితిమి. ఓ రామచంద్ర, ఇంద్రుని వంటి వాడా, మునుపు వాలిని చంపెదనని చేసిన నీ ప్రతిజ్ఞను సఫలము చేయు సమయమిదియే సుమా. తీగలకు వసంత సమయం వలె నీకును ఇదియే తగు సమయము అనగా రఘురాముడు సూర్యసుతునితో నిట్లనెను. సుగ్రీవ, సౌమిత్రి నీ కంఠమునందమర్చిన గజపుష్పలతా చిహ్నం వలన నీవు చుక్కల చాలులతో నొప్పుచు చంద్రునిచే బాసిల్లుచున్న ఆకాశము వలె ప్రకాశించదవు. వాలిచే నీకు కలిగిన భయమెల్లా నొక్క బాణము చేతనే పోగొట్టెదను. సోదర హింసకుడైన ఆ వాలిని నాకు చూపించుము. అంతటితో వాడంతమగును సుమా. ఈ మాటలెందులకు? వాడు నా కంటబడియు జీవములతో మరలగలిగినేని నన్నప్పుడు దూషింపుము. అంతవరకు నన్ను దూషించుట న్యాయము కాదు. మునుపు నీవా వృక్షముల నేడిటిని నొక్కసారిగా ఒకే బాణముతో నేలబడవేయుట నీవు కన్నులారా చూచితివి గదా. నా యొక్క బాణముచే వాలి ఇచ్చట సంహరింపబడునని ఆ విధమును బట్టి తెలియును. అనగా ఎన్ని ఆపదలలో మునిగియున్నను ధర్మలోపము జరుగుటకు నేను ఒప్పుకొనను. అందుచేత మునుపెన్నడును నేను కల్లలాడి నెరగను. ఇక నిన్నడును అబద్ధమాడబోను. నిజము సుమా, చింతను విడిచిపెట్టుము. వానచే మడులను సస్యములతో నిండునట్లు చేయు ఇంద్రుని వలె నేను నా ప్రతిజ్ఞ నెరవేర్చెదను. మనంబునందు జడియకుము. ఎట్టి గర్జనలను విన్నంతనే ఇంద్రతనయుడు మండిపడుచు పోరుకి వెడలివచ్చునో అట్టి గర్జనలను చేయుము. ధైర్యవంతుడును జయించినవాడును పరాక్రమవంతుడును అగు వాలి నీ గొప్ప బలముచే మునుపు నొచ్చుకున్నవాడు కాదు కావున తప్పక వెంటనే వచ్చును. స్త్రీల గోష్ఠి అందున్నచో ఎట్టి వివేకవంతులకైనను దురభిమానము మదము అధికమగును గదా. వానరోత్తమ, శౌర్యము గల వీరులు విరోధుల యొక్క తిరస్కారమును తన బలము యొక్క ఆధిక్యముచే ఓర్చుకొనలేరు సుమా. స్త్రీల సమూహమందున్నచో ఇక వారి యొక్క దురాగ్రహమును చెప్పవలెనా? చెప్పుము. సుగ్రీవుడు వాలిని రణమునకు పిలుచుటకై సింహనాదము చేయుట. ఇట్లు ప్రస్ఫుటముగా చెప్పుచున్న రాముని వాక్యములను విని సుగ్రీవుడు దిక్కులు పెక్కుటిల్లునట్లు పిడుగుధ్వని వంటి గర్జనమును గావించెను. గుండె పగుల్చునట్లున్న సుగ్రీవుని క్రూరమైన కంఠనాదమును విని అరాచకమైన భూమి అందు గర్వితులైన దుష్టులు పట్టుకొనరాగా స్త్రీలు ఆర్తితో కకావికలై పరిగెత్తునట్లుగా గోవుల యొక్క సమూహము ఒకటి వెళ్ళిన త్రోవలో రెండవది వెళ్ళక దిగ్భ్రాంతితో అతివేగముగా పరిగెత్తెను. యుద్ధమందు దెబ్బతిన్న గుర్రముల వలె మృగములు వేగముగా పరిగెత్తెను. పుణ్యము క్షీణించిన గ్రహముల వలె పక్షుల ఆకాశము నుండి వీడి భూమిపై బడెను. మేఘముల యొక్క భయంకర గర్జనల వంటి కంఠధ్వని గల ఆ సుగ్రీవుని గొంతు నుండి వెలువడిన గొప్ప ధ్వని భయంకరమైన వాయువుచే కదల్పబడిన తరంగములు గల సముద్రపు కల్లోలముతో సమానమై ఒప్పెను.
కిష్కింధాకాండము 14వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.